డోలీ మోతల వెతలు తప్పటం లేదంటూ మన్యం జిల్లా ప్రజలు గోడు వెలిబుచ్చారు. కొదమ పంచాయతీ చింతామల గ్రామానికి చెందిన మహిళ విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించింది. అక్కడి నుంచి స్వగ్రామానికి మృతదేహాన్ని తీసుకెళ్లేందుకు ఆసుపత్రి వారు అంబులెన్స్ సమకూర్చి కోణంగి వరకు తీసుకొచ్చారు. అక్కడి నుంచి చింతామల గ్రామానికి రహదారి సౌకర్యం లేకపోవడంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు కలిసి సుమారు 12 కిలోమీటర్ల దూరం కొండలు, గుట్టలు ఎక్కి మృతదేహాన్ని డోలీలో మోసుకుంటూ గ్రామానికి తీసుకెళ్లారు. రహదారి సౌకర్యం లేక నానా అవస్థలు పడుతున్నామని చింతామల గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
రోడ్డు లేకపోవడం వల్ల డోలు మొత్తం అనేది తగ్గట్లేదు. మా గిరిజనులు భవిష్యత్తు అనేది మారట్లేదు. ప్రతి ఒక్కరు మరణ సంఖ్య పెరుగుతుందంటే రహదారి ముఖ్యం ఉండాలి. రోడ్డు అనేది ఒక్కరోజు లేట్ అయిపోవడం వల్ల హాస్పిటల్ తీసుకెళ్ళాము. ఏరియా ఆసుపత్రి నుంచి విజయనగరం వరకు అక్కడ ఒక 3 రోజులు ఉంచాము. కానీ మాకు రోడ్డు ఉంటే ముందుగానే బస్ తీసుకునే వాళ్ళము. ఈ విషయం ముఖ్యమంత్రి వారికి చేరాలనేసి కోరుతున్నాము. చింతమల గ్రామము మెల్లెక జుణిగి అనే ఆమె ఈరోజు చనిపోవడం అనేది జరిగింది. కోణంగి వలస టు చింతమల వరకు డోలు మొత్తం మూసుకొని తీసుకోవడం జరుగుతుంది. ఇంచుమించు 12 కిలోమీటర్లు మోయడం అనేది జరిగింది. ఈ విషయాన్ని గమనించి అధికారులు మాకు వెంటనే రోడ్డు సౌకర్యం అందిస్తే మా బాధలు, మా కష్టాలని సరిదిద్దుకోవడం అనేది జరుగుతుంది. రోడ్డు లేకపోవడం వల్ల అనేక సమస్యలు వచ్చినా ఇదే డోలు మాత జరుగుతుంది. హాస్పిటల్కి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నాము.